IMMS app latest వెర్షన్లో డీవార్మింగ్ ట్యాబ్లెట్ సంబంధించి డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ఆప్షన్ ఎనేబుల్ చేశారు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ను డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు యాప్లో ఏ విధంగా ఆ డేటాను సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి లీప్ యాప్ను ఓపెన్ చేయాలి. అంటే ఐఎంఎంఎస్ యాప్ డైరెక్ట్గా ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. లీప్ యాప్ ఓపెన్ చేసేసి లీప్ యాప్ ద్వారా మనం ఈ ఆప్షన్ని సబ్మిట్ చేస్తాం. దాని కొరకు లీప్ యాప్లో యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం ఈ లీప్ యాప్కి సంబంధించి స్కూల్ పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ విధంగా డైస్ కోడ్ ద్వారా లాగిన్ అవుతాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ క్రింద క్విక్ యాక్సెస్లో ఐఎంఎంఎస్ అని చెప్పి ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయండి. తర్వాత పిఎం పోషన్ ఓపెన్ చేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేయగానే మీకు చివరిలోనే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, దీన్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఫేజ్ అని చెప్పేసి ఇక్కడ ఫేజ్ వన్ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వద్ద మన పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో ఆటోమేటిక్గా ఇక్కడ మనకు చూపించేస్తుంది. నెక్స్ట్ వీరిని మనం ఇప్పుడు క్లాసెస్ వారీగా ఎన్నెన్ని ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసామో ఇక్కడ క్లాసెస్ వారీగా ఎంటర్ చేయాలి. అంటే క్లాస్ వన్లో ఎంతమంది బాయ్స్కి మనం డిస్ట్రిబ్యూషన్ చేసాము అనేది ఇక్కడ ఇస్తాము. అదేవిధంగా గర్ల్స్కి ఎంతమందికి డిస్ట్రిబ్యూషన్ చేసాము ఇస్తాము. ఇలా ఇవ్వగానే చివరిలో ఆటోమేటిక్గా టోటల్ ఎన్రోల్మెంట్ ఎంత ఉందనేది చూపిస్తుంది, టోటల్ డిస్ట్రిబ్యూషన్ కూడా చూపిస్తుంది. ఇలా మనం ఇక్కడ నెంబర్ ఇస్తుంటే ఆటోమేటిక్గా ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా యాడ్ అవుతూ వస్తుంది. ఈ విధంగా మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఈ టోటల్ ఎన్రోల్మెంట్కి ఈక్వల్ అయ్యే విధంగా మనం ఈ డేటాని ఇస్తాము. ఈ విధంగా మనం ఈ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు ఐఎంఎస్ యాప్లో ఈ విధంగా డేటాని ఎంటర్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అన్ని పాఠశాలల వారు ఈ డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ను ఇచ్చినప్పుడు ఐఎంఎస్ యాప్లో ఈ విధంగా డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ ఆప్షన్ ద్వారా డేటాను ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఆప్షన్ అనేది ఐఎంఎస్ యాప్ లేటెస్ట్ వెర్షన్లోనే ఉంటుంది. ఈ ఐఎంఎస్ యాప్ లేటెస్ట్ వెర్షన్ను మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు.